నమస్కారం, వీడియోలో స్వాగతం. RAHUL TALKS YouTube channel స్వాగతం. ఈరోజు వచ్చే టాపిక్ వచ్చేసి నేను ఏ రాజకీయ పార్టీని ఉద్దేశించి మాట్లాడలేదు, ఒక మోటివేషన్ టైప్లో మనకు ఉన్న పరిస్థితిని బట్టి ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఇప్పుడున్న రాజకీయ నాయకులు 10, 15, 12 ఏళ్ళు బట్టి పూర్తిగా రాజకీయాలతో తెలుగు రాష్ట్రాలను బలిచేస్తున్నారు. ఒకరి మీద ఆవేశంతో ఒకరు కక్ష సాధింపు చర్యలు తప్ప రెండు రాష్ట్రాల పురోగతిని అడ్డుకుంటున్నారు. అదే ఆ టాపిక్ లో భాగంగా తెలంగాణలో జరుగుతున్న పరిస్థితి చూస్తే చాలా విస్తుపోయే విధంగా ఉన్నది. ఏంటంటే మన ఒక టాపిక్ ను డైవర్ట్ చేయడానికి అనేక రకాల ఇంకో టాపిక్ డైవర్షన్ చేస్తున్నారు. వీళ్ళను వాళ్ళు ఇన్ని చేశారు, వాళ్ళు చేయని పని వీళ్ళు చేస్తారని వీళ్ళకు మనం ఛాన్స్ ఇస్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక టైం పాస్ ధోరణిలో చేస్తున్నారు. ఒకటి ఒక లేని అంశాన్ని మళ్ళీ జనాల్లో రేగిస్తున్నారు. అంటే ఉన్న పరిస్థితుల్లో తెలంగాణ సమాజం మ్యాక్సిమం యూనిటీ, ఒక ఊరిలో ఒక యూనిటీ ఉంటుంది. ఆ యూనిట్ ఉన్నదాన్ని మనస్పర్ధాలు అయ్యేలాగా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితులు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు సామాన్య మధ్యతరగతి ప్రజల దగ్గర పోయి ఒకసారి ఈ రాజకీయాల నాయకుల్ని ఒకసారి వారి దగ్గర నుంచి ఒక రెస్పాన్స్ తీసుకోవాలి. ఉదాహరణకు అమీర్పేట ఉన్నది మెట్రో స్టేషన్లో ప్రతి ఒక్క ప్రయాణికుని అడుగురు వాళ్ళ ఉరుకు పరుగుల జీవితం, వాళ్ళ అస్తవ్యస్త జీవితం, మధ్యతరగతి సంపాదన. ఈ రోజున్న ద్రవ్యోల్బణం అత్యధికంగా మీరు ఏది కొనాలన్నా అత్యధిక ధరలతో సతమవుతున్న ఈ తరుణంలో ఇలాంటి రాజకీయ టైంపాస్ చాలా విస్తుపోయే విధంగా ఉన్నాయి. ఏంటంటే అమ్మ ఎవరికైనా అమ్మే. మన అమ్మను మనం ఉన్నతిగా చూడాలనుకుంటాం, కానీ ఒక పోసిపోయిన దానిలాగా మనం చూడాలి. లక్ష్మి కళ ఉట్టిపడేలా కిరీటాలంటే రాజ్యాధికారం కాదండి. మన తల్లిని మనం కష్టంగా సంపాదించుకొని మన తల్లిని మనకు నగలు మనం చేసుకుంటాం. మన తల్లి మన పట్టుచీరతో ఉండాలని మన కలకాలను మనం అనుకుంటాం. కాబట్టి నిండుదనం కోరుకుంటాం.
ఇప్పుడు మన తెలంగాణ గుర్తుకు అంటే గుర్తుకొచ్చేది బతుకమ్మ. చేతిలో బతుకమ్మ పెట్టరు. ఈ రైట్ హ్యాండ్ లో వచ్చి బతుకమ్మ పెట్టరు. అమ్మ చేతిలో బతుకమ్మ ఇది. తెలంగాణ అంటేనే బతుకమ్మ. మన తెలంగాణ ఆకారమే బతుకమ్మ లెక్క ఉంటుంది. నువ్వు బతుకమ్మని తీసేసినావు. ఆ చేతిలో ఇంకో చేతిలో హస్తం గుర్తు పెట్టకుండా బతుకమ్మని పెట్టండి. ఇప్పుడున్న ఓకే, సామాన్యురాలుగా ఉన్నది ఓకే. ఈ హస్తం ముద్రలో ఉన్న చేయిని ఆ చేతిలో ఇలా చేసి బతుకమ్మని పెట్టరు. ఇది అక్కడ హస్తం గుర్తే వస్తుంది. నువ్వు ఆ హస్తం గుర్తు బదులు సింపుల్ అమ్మవారిని, మన తెలంగాణ తల్లిని నువ్వు అవమానిస్తున్నావు. నేను ఇవన్నీ మేము చేయమన్నామా? మాకు పూర్వపు రాజకీయ నాయకులు అనేక దోపిడీ చేసి మొత్తం ఆగమాగం చేసిననే మీకు అధికారం ఇచ్చారు. మీరేం చేస్తున్నారు? ఇలానే విగ్రహాలు వేరే టైం వేస్తారు. బయట దేశాల్లో ఇలా లేదు. ఆ పని కంప్లీట్ అయినాక ఓపెనింగ్ అయ్యేటప్పుడు పని కంప్లీట్ అయ్యి పూర్తిగా ఆడ పని జరిగేటప్పుడే ఆడ విగ్రహాలు ఇస్తారు. బయట దేశంలో ఈ పని కంప్లీట్ కావాలి. సపోజ్ రోడ్ ఉందనుకో, ఆ రోడ్ కంప్లీట్ అయ్యి అందులో వాహనాలు అయినాక అలా జరిగి పని కంప్లీట్ అయినాక అప్పుడు విగ్రహాలు ఇలా చేసాం పెట్టాలి. ఏ పని చేయకుండానే విగ్రహాలు ఆ విగ్రహాలు పెట్టడం కాదు. దేశవ్యాప్తంగా ఇది ఉంది. ఇలాంటి రాజకీయాలతోనే టైం గడుపుతున్నారు. ఇక్కడ సామాన్య ప్రజానీకం చూడండి, మీరు ఉండేది ఆనందించిన హైదరాబాద్లే కదండి. హైదరాబాద్లో ఒక్కొక్క ఏరియా ఒక రోజు టూర్ చేసి ఒక్కొక్క సామాన్యుని యొక్క అడిగి తెలుసుకోవాలి, వాళ్ళు పడే బాధలు ఏంది వాళ్ళది. అయినా కానీ మిమ్మల్ని మీకు సహాయపడతారు. ఎన్ని ఆస్తావేదాలు ఒక కుటుంబాన్ని పోషించడానికి ఇప్పుడున్న అధిక ధరలకు ఇప్పుడున్న 50,000 సాలరీ తీసుకున్న వారు కూడా సంతోషంగా లేరు. ఇప్పుడున్న పాల ధరలకు, నీళ్ళ ధరలకు, కూరగాయల ధరలకు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిరోజు ఉండే డాటాలో ప్రైజెస్ వాళ్ళకు ఒక్కొక్క టైంలో మనం రెస్టారెంట్లో పోయి చేస్తాం, ఇంట్లో పోయి చేస్తాం. రెస్టారెంట్ ఏదో ఖర్చు అవుతుందో మన ఇప్పుడు ఇంట్లో కూడా అదే ఖర్చు అవుతుంది. ప్రతి దానికి అధిక ధర పాలకు. వీటిని మీరు వీటిని తగ్గించాలి. మాకు ఈ పథకాలు ఆర్టీసీ బస్సులు నాశనం చేస్తున్నారు. ఆర్టీసీ బస్సులు అంతమంది ఎక్కడం వల్ల ఖరాబ్ అవుతున్నాయి. ఆ ఆర్టీసీలో ప్రయాణించే అమ్మలు కూడా మాకు వద్దంటారు. ఆ అమ్మలకి ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వండి. చాలా జన్మ జన్మలకున్న సొంత అన్నలా గుర్తున్న అన్న ఇల్లు కట్టించిన గుర్తిస్తాం. ఈ అంటే మనిషి బద్ధకానికి గురి చేసే పథకాలు వద్దు. వద్దు, ఒక చేయూతనిచ్చే విధంగా ఉండాలి కానీ మనీ గివింగ్ పథకాలు వద్దు. చేయూత, ఈ పని నువ్వు చేస్తే నీకు ఇది ఇస్తా, అలా నీకు వస్తే నీకు మ్యాన్ పవర్ లాంటిది పెరుగుతుంది. కానీ నీ పైసలు ఇస్తా నువ్వు ఇది కొనుక్కొని అంటే అది ప్రస్తుతం ఏమైతే బద్ధకానికి దారిస్తుంది. ప్రస్తుతం ఉన్న తరుణంలో తెలంగాణలో లోకల్ వారు ఏ కేటగిరీ అంటే హోటల్ రంగం తీసుకున్నా, హాస్పిటల్ రంగం తీసుకున్నా, ఏ రంగం తీసుకున్నా, వ్యవసాయ రంగం, మనం అనుకునే వ్యవసాయ రంగంలో కూడా లోకల్ వారు పని చేయడం లేదు. అలా ఆ పథకాలు అలా వారిని అలా సోమరిపోతం చేశాయి. ఇది ముమ్మాటికి ఎవరినైనా అడగండి, ఒక యాజమానిని అడుగురి, ఒక రైతుని అడుగుర్రి. లోకల్ వారు అంతా నార్త్ నుంచి కలుపులు, మొత్తం వ్యవసాయ పనులు, రైస్ మిల్లులో ప్రతి చోట వారే పనిచేస్తారు. లోకల్ పర్సన్ ఒకరిద్దరు ఉంటారు. వారు ఈ పని నేను చేస్తానని వారు అంతకుముందు అంతకంటే ఎక్కువ, ఈ ఇంతకంటే ఎక్కువ పనిచేసినారు. కానీ ఇప్పుడున్న తరుణంలో ఈ ఫ్రీ పథకాల బద్ధకంతో ఈ పని నేను చేస్తాను, నాకు ఇంత కావాలి, నాకు అంత కావాలి డిమాండ్ చేయడం వల్ల బయట నుంచి తీసుకుంటున్నారు, బయట నుంచి తీసుకుంటున్నారు. కాబట్టి రాజకీయ నాయకులు మీరు ఒక విషయాన్ని దాటివేసానికి ఇంకో విషయం, దానికి ఆ విషయం అవసరం లేని విషయాలు తీస్తున్నారు. అంటే మనం ఎమోషనల్ గా తెలంగాణ తల్లి అంటే ఎమోషనల్ గా మనము ప్రేరేపించినట్టు, రాజకీయంగా ప్రేరేపించినట్టు, మనోభావాలను ప్రేరేపించినట్టు జీవించాము. కాబట్టి చెప్పేది ఏంటంటే రాజకీయ నాయకులారా, నాకు ఈ ఫ్రీ పథకాలు తీసేయండి, ఉపాధి ఇచ్చే పథకాలు పెట్టండి. ఆ ఫ్రీ పథకాలు లేదు, ప్రైజెస్, కూరగాయల ధర అవి కిరాణా వాటి తగ్గించండి. ఈ పథకాలు ఏమన్నా అవి తగ్గించండి. ఇలా చేస్తే ఆ పనితనం పెరుగుతుంది, పని చేయాలని ఉంటది. ఇలా ఫ్రీ పథకాలు ఇస్తే వాళ్ళు తింటున్నారు, మళ్ళీ వచ్చిన మళ్ళీ నెలకు వస్తుందిలే అనే విధంగా ఏ ఇంత చాలులే అని వాళ్ళు కష్టం సోమరులు అవుతున్నారు, అయ్యారు, అవబోతున్నారు. కాబట్టి గవర్నమెంట్ వారికి, ఏ గవర్నమెంట్ ఉన్నా ఈ ఫ్రీ పథకాలు, ఈ పబ్లిక్ ను డైవర్ట్ చేయడం వద్దు. దయచేసి ఈ వీడియో ఇంతటి సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.